Hello everyone, welcome to our channel MS garden and vlogs. ఈరోజు రాగి పిండి అండ్ గోధుమ పిండితో మీకు బిస్కెట్లు ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఆ మూడు పిండిలో రాగి పిండి, గోధుమ పిండి, షుగర్ పౌడర్, నూనె ఆర్ నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా కలుపుకొని ఉండలుగా చేసుకోవాలి. ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పిండిని ఇట్లా ముద్దలాగా చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం బేక్ చేసుకోవటమే.